N T R, S V R, Bhanumathi, Jamuna కాంబినేషన్లో రూపుదిద్దుకున్న చిత్రం thodu needa. Adurthi Subbarao దర్శకత్వం వహించిన ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఐదు మే పన్నెండున విడుదలైంది. ఈ సినిమాలోని మళ్ళున్నా మాన్యాలున్నా మంచమీద మగువుండాలి అంటూ ఆత్రేయ రాసిన పాటను ఎన్టీఆర్ జమునలపై అవుట్డోర్లో చిత్రీకరించారు. ఎన్టీఆర్ జమున ఇద్దరూ వేరే సినిమాలతో చాలా బిజీగా ఉండడంతో అతి కష్టం మీద ఓ రెండు రోజులు ఉదయం కాల్ షీట్లు సంపాదించారు నిర్మాతలు ఎన్ఎన్ భట్, రామిరెడ్డి. లొకేషన్కు వచ్చే వరకు దర్శకుడు ఆదుర్తికి ఈ విషయం తెలియదు. తెలిసిన తర్వాత కూడా ఆయన కంగారు పడలేదు. తన పద్ధతి ప్రకారం మొదట పల్లవి, ఆఖరి పల్లవి, తరువాత చరణాలు చిత్రీకరించారు. ఆర్టిస్టులు రాకముందే మేఘాలు, పక్షులు, చెట్లు, పొలాలు, ఆవులు, ఎద్దులు, అక్కడి పల్లె వాతావరణం తీయడం అలవాటు కనుక ఈ సినిమాకు కూడా అలాగే చేశారు. రెండవ రోజు తన వర్క్ ముగించుకుని ఎన్టీఆర్ వెళ్ళిపోతూ మరో రెండు రోజులు కావాలేమో అని అడిగారు. అక్కర్లేదు సార్, సరిపోతుంది అని చెప్పారు దర్శకుడు ఆదుర్తి. ఎడిటింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఆర్టిస్టులు ఉన్న షార్ట్స్, వాళ్ళు లేని షార్ట్స్ చక్కగా మిక్స్ చేసి పాటను అత్యంత అందంగా తీర్చిదిద్దారు. ఈ పాట చూసి ప్రేక్షకులు ముగ్ధులయ్యారు.